2024లో చాలా పెద్ద పెద్ద విషయాలు జరగబోతున్నాయి అని చెప్పి వరుసగా మాట్లాడుతున్నాం. మరి మీరు ఆలోచించండి, 2024లో మీ భవిష్యవాణి ఎలా ఉంది, అసలు మీరు చేయాల్సిన కార్యక్రమాలు ఏంటి, దీనికోసము ఏమైనా మనకు వర్క్ ప్లాన్ అనేది ఉందా, ఒకసారి ఆలోచించండి. మన దేశానికి సంబంధించి మాత్రము 2024 చాలా చాలా ఎగ్జైటింగ్గా ఉంటుందండి. అంటే ఇదేదో మనము ఎలక్షన్స్ గురించో లేదా తక్కిన విషయాలు కాదు, స్పేస్ ప్రోగ్రామ్ ముఖ్యంగా మీకు నిన్న ఇస్రో చైర్మన్ సోమనాథ్ గారు చాలా పెద్ద ఒక ప్రకటన చేశాడు. ఆయన ఏమంటున్నా అంటే 2024లో మనము ఏకంగా 50 శాటిలైట్స్ను, అంటే 50 శాటిలైట్స్ అన్నప్పుడు ఇంటెలిజెన్స్ శాటిలైట్స్ అండి. ఇంటెలిజెన్స్ అన్నప్పుడు ఆటోమేటిక్గా మిలిటరీకి సంబంధించిన శాటిలైట్స్. సో ఒకేసారి 50 శాటిలైట్స్ in layers of satellites అని అంటున్నాడు. అంటే గ్రూప్ ఆఫ్ శాటిలైట్స్. మీకు భారతదేశము అట్ ఏ టైం 100 శాటిలైట్స్ను లాంచ్ చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి, the world record. So ఇవాళ ఆయన ఏం మాట్లాడుతున్నాడు, ఒకేసారి మేము లేయర్స్ ఆఫ్ శాటిలైట్స్ 50 దాకా 50 మిలిటరీ శాటిలైట్స్ను అంతరిక్షంలోకి పంపించబోతున్నాము. ఇందులో జియో ఉంటుంది, లియో ఉంటుంది. ఇందులో జియో అన్నప్పుడు జియో స్టేషనరీ ఈక్వేటరల్ ఆర్బిట్, అలాగే లియో అన్నప్పుడు లో ఎర్త్ ఆర్బిట్. సో ఈ రెండు రకాల శాటిలైట్స్ను కూడా, అంటే జియో అన్నప్పుడు ఏకంగా ఒక 36,000 కిలోమీటర్లు మీకు అంతరిక్షములో మీకు స్టాటిక్గా జియో స్టేషనరీ అంటారు, జియో స్టేషనరీ ఈక్వటోరియల్ ఆర్బిట్ అంటారు. అంటే ఒక ప్రాంతం మీద, ఇప్పుడు చైనా అంటున్నామంటే చైనాను టార్గెట్ చేస్తూ ఒక శాటిలైట్ స్టాటిక్గా ఉండి అక్కడ గమనిస్తూ ఉంటుంది. ఎక్కడ 36,000 కిలోమీటర్లు అంటే అంతరిక్షంలో. అదే లియో అన్నారనుకోండి, ఆటోమేటిక్గా 1500 కిలోమీటర్లు. మనం మొన్నే ఒక వీడియోలో మాట్లాడాం, హై ఆల్టిట్యూడ్ సూడో శాటిలైట్స్ అని చెప్పి. అంటే దేశములో స్పేస్ టెక్నాలజీకి మనం ఇస్తున్న ఇంపార్టెన్స్. ఇప్పుడు 2024లో అమెరికా వాడు ఏమంటున్నాడు, మనము ఆర్టెమిస్ అకార్డ్స్లో సంతకాలు చేశాము కాబట్టి రేపు నాసాతో కలిసి కొత్త కొత్త పరిశోధనలు, మన భారతదేశానికి సంబంధించిన ఆస్ట్రోనాట్ని మనము ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్కి తీసుకువెళ్తాం. ఎవరు? నాసా వాళ్ళు తీసుకువెళ్తారు. అలాగే ఇండియా ఒక బృహత్తరమైన కార్యక్రమం ఏంటి, సొంత స్పేస్ స్టేషన్ అండి. ఇది రష్యా వాళ్ళతో కలిసి చేస్తామా, అమెరికా వాళ్ళతో కలిసి చేస్తామా, ఇవాళ వరకు మనం అఫీషియల్గా చెప్పలేదు. మన కోసమే మనము ఒక సొంత స్పేస్ స్టేషన్ని కూడా నిర్మించబోతున్నాం. అంటే మన కలలు చాలా పెద్ద పెద్ద. అందుకే అడుగుతున్నా, 2024లో మీ టార్గెట్స్ ఏంటి, మీరు ఏం చెయ్యాలనుకుంటున్నారు, కామెంట్స్లో రాయండి. ఇప్పుడు భారతదేశం యొక్క ఇంటెలిజెన్స్ మిలిటరీ శాటిలైట్స్ మీరు నమ్మరు, మనము 7th పొజిషన్లో ఉన్నామండి.
ఏ రంగమైనా తీసుకోండి, 3లో ఉంటాము లేదా 4లో ఉంటాం. ఇక్కడ మాత్రం మనం 7th పొజిషన్లో ఉండడము అనేది నిజంగానే ఆలోచిస్తున్నప్పుడు ఆశ్చర్యంగా ఉంది. ఎందుకంటే మీకు పైన ఇజ్రాయెల్ లాంటి చిన్న చిన్న దేశాలు, ఇటలీ, ఫ్రాన్స్ లాంటి దేశాలు ఉన్నారు. వీళ్ళు ఎలా అక్కడ చెయ్యగలిగారంటే మనం పెద్ద పట్టించుకోలేదు. ఇప్పుడు మీరు టాప్ 3 అన్నారనుకోండి, ఇమీడియట్గా అమెరికా అంటారు. అమెరికా అనబడే దేశము వరల్డ్ పోలీస్ అండి. మీకు ప్రపంచములో ఏ ఏ దేశం ప్రొటెక్షన్ మనీ ఇస్తుందో అక్కడంతా కూడా వీడు వెళ్ళి ఒక రక్షణ వ్యవస్థను ఏర్పాటు చేయాలి. వీడి డబ్బు వీడు ఖర్చు పెట్టాడు. ఇప్పుడు సౌత్ కొరియాకు ప్రొటెక్షన్ కావాలి, సో వాళ్ళతో మాట్లాడి నువ్వు ఒక 5 బిలియన్ అమెరికన్ డాలర్స్ మాకు ఇవ్వు, నువ్వు నేను కలిసి అక్కడ ఒక శాటిలైట్ను ఏర్పాటు చేద్దాము. ఇది మిలిటరీ శాటిలైటే అవ్వచ్చు. మీకు సీ ఆఫ్ జపాన్ దగ్గర చైనా వాడి నుంచి బెదిరింపులు ఉన్నాయి కదా, జపాన్ అమెరికా కలిసి ఈ పని చేద్దాం. ఇలాగా వరల్డ్ వైడ్ ఒక ఆస్ట్రేలియా అనండి, న్యూజిలాండ్ అనండి, ఎక్కడైనా కూడా అమెరికా యొక్క శాటిలైట్స్ అనేవి పనిచేస్తూనే ఉంటాయి. ఇవన్నీ ఏంటి? స్పైయింగ్ శాటిలైట్స్ అండి. ఇంటెలిజెన్స్ అంటేనే మిలిటరీ స్పైయింగ్. కాబట్టి ప్రపంచం మీద స్పైయింగ్ చేయడం అనేది అమెరికా వాడి బుద్ధి. వాడు ఎప్పుడు ఈ పనిలోనే ఉంటాడు. ఏ ఏ దేశము ఎవరెవరి మీద ఎలాంటి కుట్రలు పన్నుతున్నారు, వాళ్ళ మీద మనం ఎలాంటి కుట్రలు పన్నాలి, ఇవన్నీ వాడి స్కీమ్ ఆఫ్ థింగ్స్లో ఎప్పుడూ ఉంటాయి. ఇక తర్వాత రష్యాను మీరు చూసారనుకోండి, 100 దాకా వాళ్ళ దగ్గర ఉండొచ్చు. ఇవాళ వాళ్ళ ఆలోచనలు మారిపోయాయి. ఎందుకంటే ప్రపంచాన్నంతా గమనించాల్సిన అవసరము ఇవాళ రష్యాకు లేదు. వాళ్ళు వాళ్ళ చుట్టుపక్కల ఈస్ట్ యూరోప్లో ఏం జరుగుతుంది ఇవి తెలుసుకుంటే వాళ్ళకి చాలు. కాబట్టి వాళ్ళు ఫర్దర్గా ఇంటెలిజెన్స్ శాటిలైట్స్ అనేవి వాళ్ళు తయారు చేయడం లేదు, వాళ్ళు వెళ్ళి అంతరిక్షంలో వాళ్ళు డిప్లాయ్ చేయడం లేదు. ఇక నెక్స్ట్ చూసారంటే చైనా వాడు రోజు రోజుకి రెచ్చిపోతున్నాడండి. ఎంతలాగా అంటే అమెరికాను ఢీ కొట్టడానికి నాకు ఏమేమి కావాలో వీటినంతా నేను సిద్ధము చేసుకుంటున్నాను. ఇక్కడ అమెరికా వాడి ఇంటెలిజెన్స్ శాటిలైట్, మిలిటరీ శాటిలైట్ ఎంత పవర్ఫుల్ అంటే చైనా వాడు త్వరలోనే చెయ్యబోతున్న న్యూక్లియర్ పరీక్ష, దానికి సంబంధించిన ఇది మీరు ఓపెన్ సోర్స్ ఇంటెలిజెన్స్ అనొచ్చు, లేదా డైరెక్ట్గా మీకు పెంటగాన్కి సంబంధించిన మీకు మిలిటరీ శాటిలైట్ అనొచ్చు. వాళ్ళు పసిగట్టారు కదా. కాబట్టి వాళ్ళు ఇండియా మీద ఎంత ఒత్తిడి చేస్తున్నారు అంటే ఆసియా ఖండములో చైనా వాడు ఏం చేస్తున్నాడో వాడికి ధీటుగా మీరు కూడా మీకు ఇలా మిలిటరీ శాటిలైట్స్లో అడ్వాన్స్డ్గా ఉండాలి, మీరు అలా చూస్తూ ఊరుకోకూడదు. ఫ్రెండ్స్ ఒకటండి, అమెరికా వాడు ప్రపంచాన్ని గమనించాలి కాబట్టి వాడు 200కు పైగా ఇలాగ మిలిటరీ శాటిలైట్స్ పెట్టుకున్నాడు. ఒక్కొక్క దేశంతో ఒక్కొక్క ఒప్పందము, వాళ్ళ దగ్గర పెట్టుబడులు, వీడు వెళ్ళి శాటిలైట్ పెడతాడు. చైనా వాడు అమెరికాకు పోటీ అనుకుని వాడు కూడా పెద్ద దేశం కదా, ఒకవైపు జపాన్ గురించి ఆలోచించాలి, ఇంకొక వైపు సౌత్ కొరియా, ఇంకొక వైపు రష్యా. రష్యా మిత్రదేశమే అయినా కూడా రష్యాను మీరు మామూలుగా తీసుకోవడానికి ఉండదు.
కాబట్టి వాడు రక్షణ అన్నప్పుడు తైవాన్ గురించి ఆలోచించాలి, అమెరికా గురించి ఆలోచించాలి, ఇన్ని దేశాలతో వాడికి సమస్య ఉంటుంది. కాబట్టి వాడు ఇలా మిలిటరీ శాటిలైట్లు పెట్టుకుంటూ పోతున్నాడు. మీరు ఇండియా విషయానికి వచ్చారనుకోండి, మన ప్రైమరీ టార్గెట్ చైనా మాత్రమే. అంటే 3348 kilometres line of actual control అంటున్నాం చూసారా, ఇక్కడ అంతా కూడా మీకు లేయర్స్ ఆఫ్ శాటిలైట్స్ అనేవి ఉండాలి. చైనా వాడిని 100% మనం గమనిస్తూనే ఉండాలి. ఇక తర్వాత 3328 కిలోమీటర్లు ఎవరు? పాకిస్తాన్ బార్డర్. కాబట్టి పాకిస్తాన్ వాడు ఇవాళ చాలా చాలా బలహీన పడిపోయాడు, వాడు చెయ్యగలిగింది ఏమీ లేదు. అయినా కూడా చైనా వాడి సపోర్ట్ చూసుకొని రేపు డైరెక్ట్గా అమెరికా వాడు కూడా పాకిస్తాన్కి సపోర్టుగా నిలబడవచ్చు. మనం ఇంతవరకు చూసాం, మన చరిత్రలో ఇవన్నీ జరిగాయి. కాబట్టి మనం హై అలర్ట్లో ఉండాలంటే ఈ ఇంటెలిజెన్స్ శాటిలైట్స్, ఈ మిలిటరీ శాటిలైట్స్, స్పై శాటిలైట్స్ చాలా చాలా ముఖ్యం. కాబట్టి ఇవాళ మనం ఏం ఆలోచిస్తున్నాము, ఇంకొక 50 పవర్ఫుల్ ఇంటెలిజెన్స్ శాటిలైట్స్ హ్యాప్స్ కాకుండా, హ్యాప్స్ మనము వందలలో ఈ సూడో శాటిలైట్స్ని వందలలో మనము అంతరిక్షంలో ఉంచగలమండి, ఆ కెపాసిటీ మనకుంది. అయినా కూడా హెవీ పేలోడ్ ఉన్న ఈ శాటిలైట్స్ను 50 దాకా మనం అంతరిక్షంలో తీసుకువెళ్ళి డిప్లాయ్ చేస్తే ఆల్రెడీ 9 మిలిటరీ శాటిలైట్స్ ఉన్నాయి. సో 59 లేదా ఒక 60 అన్నప్పుడు ఏంటి, అమెరికా వాడి దగ్గర 200 ఉండొచ్చు, చైనా వాడి దగ్గర ఒక 140 ఉండొచ్చు, రష్యా వాళ్ళ దగ్గర 100 ఉండొచ్చు. ఫోర్త్ పొజిషన్లో మనం వచ్చేస్తాం. అంటే యాజ్ it ఈస్గా మీరు ఎక్కడ చూసినా కూడా ఈ మూడు దేశాలు ప్లస్ ఇండియా అన్నట్టుగానే, అంటే ఎలైట్ గ్రూప్ అంటాం చూసారా, మనము ఉంటాం. మన పరిధిలో, మన చుట్టూర్త, మన సరిహద్దుల్లో మనము బలోపేతంగా ఉండడానికి ఒక పటిష్టమైన రక్షణ వలయము కావాలన్నప్పుడు ఈ 60 శాటిలైట్స్ అనేవి మనకు చాలా చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. సో ఈ రకంగా మనం ఒక ఫ్రాన్స్ అనండి, ఇటలీ అనండి, మీకు ఇజ్రాయెల్ వాళ్ళ దగ్గర 11 మిలిటరీ శాటిలైట్స్ ఉన్నాయండి. సో వాళ్ళందరినీ దాటేస్తాము. మీరు ఎయిర్ ఫోర్స్ అన్నారనుకోండి, అంటే ఎయిర్ పవర్ అన్నారనుకోండి, మనం థర్డ్ పొజిషన్లో ఉంటాం. అలాగే యాంటీ శాటిలైట్ టెక్నాలజీ అన్నామనుకోండి, భారత్ ఎప్పుడు కూడా ఫోర్త్ పొజిషన్లో ఉంటుంది. సో ఇవాళ స్పేస్ ప్రోగ్రాంలో మనం సెవెంత్ పొజిషన్లో ఉండడము కరెక్ట్ కాదు. వీళ్ళు ఎవరూ కూడా ఫర్దర్గా కొత్త మిలిటరీ శాటిలైట్స్ అనేవి వీళ్ళు మీకు అంతరిక్షంలో వీళ్ళు డిప్లాయ్ చేయలేరండి. వాళ్ళు ఎవరు కూడా ఆర్థికంగా బలోపేతంగా లేరు, చాలా చాలా వీక్గా ఉన్నారు. అది రష్యా అనండి, ఇటలీ అనండి, ఫ్రాన్స్ అనండి, ఇజ్రాయెల్ కూడా, ఇజ్రాయెల్ ఎకానమీ కూడా కుప్పకూలిపోద్ది, ఎందుకంటే వాళ్ళు చాలా పెద్ద యుద్ధంలో ఉన్నారు. సో ఈ టైంలో భారతదేశము ఇలాగా ఒక 50 శాటిలైట్స్ను, లేయర్స్ ఆఫ్ శాటిలైట్స్ను వీళ్ళు డిప్లాయ్ చేస్తున్నారంటే ఇది చాలా చాలా గొప్ప విషయము. 2024లో ఇది మనం చెయ్యబోతున్నాము. మరి మీరు చెప్పండి, 2024లో మీ ప్రణాళిక ఎలా ఉంది, మీ టార్గెట్స్ ఎలా ఉన్నాయి, మీరు వీటిని రీచ్ అవ్వడానికి ఎలాంటి ప్రయత్నాలు చేస్తున్నారు? కామెంట్స్లో తెలియజేయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.